Ashton Hall ఒకప్పుడు ఇతని పేరు ఎవరికీ తెలియదు, కానీ ఇప్పుడు ప్రపంచంలో ఉన్న కొన్ని లక్షల మందికి ఇతను ఎవరో తెలుసు. నేను ఎప్పుడు జీరోగానే ఉంటానే స్థాయి నుండి ఇప్పుడు కొన్ని కోట్ల మంది ప్రజల్లో ఒక బ్రాండ్ అంబాసిడర్ గా మారాడు. సో ఈ రోజు మనం చూడబోయే వీడియోలో ఈ Ashton Hall అనే వ్యక్తి ఎవరు, ఇతను ఎక్కడి నుంచి వచ్చాడు, ఇతను ఎలా ఒక మిలియనియర్ గా మారాడు అనే విషయాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇతని వీడియోలు ఇన్స్టాగ్రామ్ లో చూసే ఉంటారు. ఇతను యూట్యూబ్ లో కంటే ఇన్స్టాగ్రామ్ లోనే ఎక్కువగా పాపులర్ అయ్యాడు. ఇతని వీడియోస్ లో morning routine at three fifty A M అనే వీడియోలు చాలా పాపులర్ అయ్యాయి. సో వీటికన్నా ముందు ఇతని జీవితం ఎలా మొదలైందో తెలుసుకుందాం. Ashton Hall October twenty fourth nineteen ninety five లో అమెరికాలోని ఫ్లోరిడా అనే సిటీలో పుట్టాడు. ఇతనికి చిన్నప్పటి నుంచి ఫుట్బాల్ అంటే చాలా ఇష్టం. ఇతను రోజు కాలేజ్ ముగిసిన తర్వాత గ్రౌండ్ లో ఫుట్బాల్ ప్రాక్టీస్ చేసేవాడు. అతను ఎప్పుడు కలలు కనేవాడు ఎలాగైనా ఎన్ఎఫ్ఎల్ లో ఆడాలని. ఎన్ఎఫ్ఎల్ అంటే నేషనల్ ఫుట్బాల్ లీగ్. ఇది అమెరికాలోనే చాలా ఫేమస్ అయిన football league. So Ashton Hall అక్కడ వెళ్ళడానికి చాలా కష్టపడ్డాడు. డైలీ తన కాలేజ్ గ్రౌండ్ లో ప్రాక్టీస్ చేసేవాడు. కానీ అవకాశాలు అనేవి అందరికీ రావు. సో Ashton Hall కి అక్కడ వెళ్ళడానికి పెద్దగా ఛాన్స్ రాలేదు. అతనికి గేమ్ లో ఉండే లో స్కోర్ అలాగే లో పెర్ఫార్మెన్స్ వల్ల అతన్ని ఎన్ఎఫ్ఎల్ లో తీసుకోలేదు. సో అలా జరగడంతో Ashton Hall చాలా డిప్రెషన్ కి వెళ్ళిపోయాడు. కొన్నిసార్లు కోపం కూడా వచ్చేది. సో ఆ కోపంతోనే జిమ్ కి వెళ్ళడం మానేశాడు, అలాగే డైట్ కూడా మానేశాడు. అయితే అతను డైట్ మానేయడం వల్ల అతని బరువు అనేది రోజు రోజుకు పెరగడం మొదలైంది. అలా Ashton Hall ఏమీ చేయకుండా రోజులు గడిపేవాడు. అయితే అప్పుడే ఒక రోజు తన మనసులో అనుకునేవాడు, ప్రతి ఒక్కడి లైఫ్ లో ఫెయిల్యూర్స్ అనేవి వస్తూ ఉంటాయి, ఎప్పుడైతే వాటిని ధైర్యంగా ఎదుర్కొంటామో అప్పుడే సక్సెస్ అనేది వస్తుంది. సో Ashton Hall మెల్లమెల్లగా కాన్ఫిడెంట్ పెంచుకున్నాడు. మళ్ళీ జిమ్ లోకి వెళ్ళడం స్టార్ట్ చేశాడు. అలా టూ థౌజండ్ ట్వంటీలో ఒక లోకల్ జిమ్ లో మేనేజర్ గా జాయిన్ అయ్యాడు. సో అలా జాబ్ చేస్తూ అదే జిమ్ లో వర్కౌట్ చేయడం మొదలుపెట్టాడు. అలా డీసెంట్ గా సాగుతున్న అతని జీవితంలో మళ్ళీ ఒక సమస్య అయితే వచ్చింది, అదే కరోనా. సో ఎప్పుడైతే కరోనా వచ్చిందో చాలా మంది వాళ్ళ ఉద్యోగాలను అయితే కోల్పోయారు. సేమ్ Ashton Hall కూడా తన ఉద్యోగాన్ని అయితే కోల్పోయాడు. సో మళ్ళీ డిప్రెషన్ లోకి వెళ్ళిపోయాడు. అలా కొన్ని రోజులు ఉద్యోగం దొరక్క ఖాళీగా ఇంట్లోనే ఉన్నాడు. అయితే ఒక రోజు మళ్ళీ తన మైండ్ లో ఈసారి ఏదైనా గట్టిగా ట్రై చేయాలనుకున్నాడు. అలా కొంత సమయం పాటు ఆలోచించి చివరికి తన మైండ్ లో ఒక అద్భుతమైన ఆలోచన అయితే వచ్చింది. అతని జిమ్ లో కొంతకాలం మేనేజర్ గా పనిచేశాడు కాబట్టి అతనికి ప్రతి వర్కౌట్ మీద చాలా నాలెడ్జ్ అయితే ఉంటుంది. అయితే ఆ నాలెడ్జ్ ని ఎందుకు వృధా చేయడం, అదే నాలెడ్జ్ ని వేరే వాళ్ళకి షేర్ చేస్తే యూజ్ ఉంటుంది కదా అనుకున్నాడు. అతను అనుకున్న ఐడియా అయితే చాలా బాగుంది. కానీ తన నాలెడ్జ్ ని వేరే వాళ్ళకి ఎలా షేర్ చేస్తాడు? అసలే అది కరోనా టైం, అందరూ ఇంట్లోనే ఉంటారు, జిమ్స్ కూడా క్లోజ్ అయి ఉంటాయి. సో Ashton Hall చాలా లోతుగా ఆలోచించాడు. చివరికి ఒక సొల్యూషన్ అయితే కనుగొన్నాడు, అదే సోషల్ మీడియా. సో వెంటనే Ashton Hall తన ట్రైనింగ్ వీడియోస్ ని టిక్ టాక్ లో అలాగే ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేయడం మొదలు పెట్టాడు. సో అది లాక్డౌన్ టైం కాబట్టి అందరూ అతని వీడియోస్ ని చూడడం మొదలు పెట్టారు. అలా day one training, day two training అని డైలీ ఒక వీడియోని అప్లోడ్ చేసేవాడు. అలా రోజు రోజుకి వ్యూస్, ఫాలోవర్స్ పెరగడం మొదలయ్యాయి. అయితే అతని వీడియోలో బాగా పాపులర్ అయిన వీడియో ఏంటంటే My morning routine at three fifty A M. ఈ వీడియోలో అతను morning three fifty two A M కి నిద్ర లేచి ఒక ఐస్ బౌల్ లో వాటర్ పోసి ఒక బనానా స్కిన్ తో ఫేస్ మసాజ్ చేసేవాడు. సో ఈ వీడియో ఒక్కసారిగా టిక్ టాక్ లో అలాగే ఇన్స్టాగ్రామ్ లో చాలా వైరల్ అయింది. ప్రెసెంట్ ఇతనికి ఇన్స్టాగ్రామ్ లో eighteen point two million followers అయితే ఉన్నారు. అలాగే టిక్ టాక్ లో seven point two million followers అయితే ఉన్నారు. ఇంత ఫాలోవర్స్ రావడానికి కారణం అతని యొక్క జెన్యూన్ ఎక్స్ప్రెషన్స్ అలాగే డిసిప్లైన్. సో అలా Ashton Hall సోషల్ మీడియాలో ఒక సెలబ్రిటీగా మారాడు. అయితే అతను ప్రతి వీడియోలో కొన్ని బ్రాండ్ కంపెనీస్ ని ప్రమోట్ చేసేవాడు. వాటిలో సరాటోగా స్ప్రింగ్ వాటర్, రైన్ ఎనర్జీ అలాగే మజిల్ టెక్ లాంటి బ్రాండ్ కంపెనీస్ ప్రమోట్ చేసేవాడు. ఇతనుకున్న డిసిప్లిన్, డెడికేషన్ అలాగే జెన్యూన్ ఫాలోయింగ్ వల్ల చాలా బ్రాండ్ కంపెనీస్ అనేవి ఇతని చేత ప్రమోట్ చేయించాలనుకునేవి. సో ఇలా రోజు రోజుకి తన నెట్వర్త్ ని పెంచుకుంటూ వెళ్తున్నాడు. ప్రెసెంట్ ఇతని యొక్క నెట్వర్త్ ఎంతంటే సుమారు one point five million dollars నుండి టూ మిలియన్ డాలర్స్ వరకు ఉంటుంది. అంటే మన ఇండియన్ కరెన్సీలో పన్నెండు కోట్ల రూపాయల నుండి పదిహేడు కోట్ల రూపాయల వరకు ఉంటుంది. అయితే ఇతను కేవలం ఇన్స్టాగ్రామ్ లోనే నెలకి డెబ్బై ఐదు లక్షల నుండి కోటి రూపాయల వరకు సంపాదిస్తున్నాడు. అయితే ఇతను ఇన్స్టాగ్రామ్ లో కేవలం ఒక్క ప్రమోషన్ చేస్తేనే సుమారు ఎనిమిది లక్షల రూపాయల వరకు ఇస్తారు. అంటే ఇతనికి ఎంత డిమాండ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. అయితే Ashton Hall జీవితంలో ఒక బెస్ట్ మూమెంట్ అయితే జరిగింది. Ashton Hall కి వాళ్ళ మదర్ అంటే చాలా ఇష్టం. ఒకరోజు వాళ్ళ మదర్ కోసం ప్రపంచంలోని టాప్ బ్రాండ్ అయిన మెర్సిడీస్ బెంజ్ కార్ ని గిఫ్ట్ గా ఇచ్చాడు. ఇది తన లైఫ్ లోనే చాలా బెస్ట్ మూమెంట్ అని తన వీడియోలో చెప్పేవాడు. అయితే ఇతని పర్సనల్ డీటెయిల్స్ ని అలాగే ఫ్యామిలీ డీటెయిల్స్ ని పబ్లిక్ లో షేర్ చేసేవాడు కాదు. అందుకే ఇతని ఫ్యామిలీ గురించి ఎవరికీ తెలియదు. అయితే Ashton Hall జీవితంలో ఒక అవమానపరిచే సంఘటన అయితే జరిగింది. దాని ప్రభావం ఎంతవరకు వెళ్ళిందంటే తన బ్రాండ్ వాల్యూ సుమారు టూ పర్సెంట్ వరకు తగ్గింది. నిజానికి Ashton Hall కి ఛాలెంజెస్ అంటే చాలా ఇష్టం. ఎవరైనా అతనితో ఛాలెంజ్ చేస్తే ఆ ఛాలెంజ్ ని యాక్సెప్ట్ చేసేవాడు. కానీ అందరితో ఇలాంటి ఛాలెంజెస్ అయితే వర్కౌట్ అవ్వవు. అతనే మన ఐషో స్పీడ్. ఇతనితో Ashton Hall ఒక రన్నింగ్ రేస్ ని ఛాలెంజ్ చేశాడు. కానీ ఆ రన్నింగ్ రేస్ లో ఫస్ట్ రౌండ్ కి ఓడిపోయాడు. కానీ అతను ఓటమినైతే ఒప్పుకోలేదు. మళ్ళీ రెండోసారి కూడా ట్రై చేశాడు. ఈసారి కూడా అతనితో ఓడిపోయాడు. అలా ఫోర్ టైమ్స్ ఐషో స్పీడ్ తో ఛాలెంజ్ చేసి చాలా దారుణంగా ఓడిపోయాడు. సో ఈ వీడియో అనేది సోషల్ మీడియాలో చాలా వైరల్ అయింది. చాలా మంది Ashton Hall ని ట్రోల్ చేయడం మొదలు పెట్టారు. కానీ Ashton Hall ఎవరిని పట్టించుకోలేదు. నెక్స్ట్ టైం ఎలాగైనా ఐషో స్పీడ్ ని ఓడిస్తానని చాలా కాన్ఫిడెంట్ గా చెప్పాడు. సో చూడాలి నెక్స్ట్ టైం అయినా అతన్ని ఓడిస్తాడో లేదో. ఇలా Ashton Hall తన జీవితాన్ని అయితే కొనసాగిస్తున్నాడు. సో ఇదే Ashton Hall యొక్క స్మాల్ బయోగ్రఫీ. సో మీరేమనుకుంటున్నారు? నెక్స్ట్ టైం అయినా ఐషో స్పీడ్ ని ఇతను ఓడిస్తాడో లేదో కింద కామెంట్ చేయండి. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video.